నమస్తే ఫ్రెండ్స్, మన గుడ్ ఫ్రెండ్స్ చారిటీ టీం నుంచి, మన అడ్మిన్ టీం నుంచి ఈరోజు మీ పేరు సార్? వీరబాబు గారు వాళ్ళ శ్రీమతి గారికి ఇద్దరికి కలిపి మన చారిటీ అడ్మిన్ టీము మొత్తం ఫ్రెండ్స్ ద్వారా కలిపి ఈరోజు 80,000 రూపాయలు వారికి ఇవ్వడం జరుగుతుందండి.
బాబా.
కానీ ఈ అమౌంట్ అనేది వారికి ఎంతో విలువైంది ఇచ్చిందని మనం ఇచ్చింది. అది కూడా ఒక 5-6 రోజులకు మెడిసిన్గా ఉపయోగపడుతుంది తప్ప మనం పూర్తిగా ఏం చేయలేకపోతున్నాం. కొంచెం బాధగా ఉంది. కానీ మీరు కూడా సహాయం అందించండి సార్. ఇది మా చిరు సహాయం అనుకుని బాబుని జాగ్రత్తగా చూసుకోండి. మా నుంచి కూడా ఇంకా ఏమన్నా అవకాశం ఉంటే మేము వచ్చేలా మీకు ప్రయత్నం చేస్తాం. చూశారు కదా ఫ్రెండ్స్, అందరూ కూడా దయతో ఆ బాబుకి మంచి మనసుతో ఆలోచించి ఆ బాబు తొందరగా కోలుకోవాలని ప్రార్థన కూడా చేయండి. ఆ భగవంతుని కూడా వేడుకోండి. అలాగే మీకు తోచిన సహాయం కూడా అందించండి. Thank you friends.